HMPV గురించి అవగాహన కలిగి ఉండండి. ఇది కోవిడ్-19, ఫ్లూ, ఇతర శ్వాసకోశ రుగ్మతల పోని ఉంటుంది. జ్వరం, దగ్గు, ముక్కు కారడం, గొంతు నొప్పి, వాంతులు ఉంటాయి. చిన్న పిల్లలు, వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నవాళ్లు ఎక్కువగా ప్రభావితమవుతారు. దీనివల్ల 3 నుంచి 6 వరకు రోజుల్లో ఆవలక్షణాలు బాగా తగ్గిపోతాయి. చిన్న పిల్లలు, వృద్ధులు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవాళ్లలో ఇది తీవ్ర దవారోగ్యానికి కారణం కావచ్చు. ఎలా సోకుతుంది? ఇది దగ్గు, తుమ్ములు, గొంతు నుంచి వెలువడే తుంపర్ల నుండి వ్యాపించి చేర్చుతుంది. HMPV virus యొక్క ఇంక్యుబేషన్ టైం 3 నుంచి 6 రోజులు. ఈ వైరస్ 14 రోజుల వరకు శ్వాసకోశ రోగలక్షణాల కలిగిన పిల్లలు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారికి దాడి చేస్తుంది. నివారణ చర్యలు: చేతులను సబ్బుతో కడుక్కోవడం లేదా 20 సెకన్లు శానిటైజర్తో శుభ్రం చేయడం, ముఖానికి మాస్క్ ధరించడం, బారిన పడ్డ వారితో దూరం పాటించడం, వైరస్ బారిన పడ్డ పిల్లలతో అప్రమత్తంగా ఉండండి. వైద్య పరిశోధన. ఈ వైరస్ నిర్ధారణకు న్యూక్లియర్ యాసిడ్ యాంప్లిఫికేషన్ టెస్ట్ ద్వారా వైరస్ పజ్జుపథను గుర్తించడం, ఇమ్యూనోఫ్లోరసెన్స్ లేదా ఎంజైమ్ ఇమ్యూనోసాస్ ఉపయోగించి శ్వాసకోశ నాళాలలో వైటల్ యాంటీజెన్ను గుర్తించడం.